వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపురా నీ జాతి నిండు గౌరవము అన్నట్లుగా ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా మన తెలుగు వాళ్లే తారసపడతారు. ఎన్నో ఏళ్ల నుంచి ఎంతో మంది ఇతర దేశాల్లో స్థిరపడి కీలక పదవుల్లో కొనసాగుతూ తెలుగు ఖ్యాతిని ఎలుగెత్తి చాటుతున్నారు. అయితే ఇలా చాలా కాలం నుంచి అమెరికాలో స్థిరపడిన ఓ తెలుగు మహిళకు అరుదైన గౌరవం దక్కింది. తాజాగా ఓ తెలుగు తేజం సుపీరియర్ కోర్టు జడ్జిగా నియమితులయ్యారు. మాతృభూమిని మాతృభాషను మరవని ఆ మహిళ జడ్జిగా ప్రమాణ స్వీకారం చేసే సమయంలో తెలుగులో మాట్లాడి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తారు. అగ్రరాజ్యం అమెరికాలో తెలుగు మహిళ జయబాదిగకు కాలిఫోర్నియాలోని సాక్రమెంటో కౌంటీ సుపీరియర్ కోర్టు జడ్జిగా నియమితులయ్యారు. దీంతో తెలుగు రాష్ట్రాల నుంచి కాలిఫోర్నియాలో జడ్జిగా బాధ్యతలు చేపట్టిన తొలి వ్యక్తిగా జయబాదిగ నిలిచారు. 2022 నుంచి ఆమె అదే కోర్టులో కమిషనర్గా కొనసాగుతున్నారు. ఏపీకి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ ఎంపీ బాడిగ రామకృష్ణ, ప్రేమలత దంపతుల కుమార్తె బాడిగ జయ. ఆమె హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో బిఏ పూర్తి చేశారు. 1991-94 మధ్య ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి సైకాలజీ, పొలిటికల్ సైన్స్ సబ్జెక్టులతో బిఏ పూర్తి చేశారు. అనంతరం అమెరికా వెళ్లి అక్కడ బోస్టన్ విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యను అభ్యసించారు. అనంతరం ఆమె అక్కడే లా విద్యను అభ్యసించారు. కొన్నేళ్ల నుంచి న్యాయవాద వృత్తిలో ప్రైవేటు ప్రాక్టీస్ లో కొనసాగుతున్నారు. 2022 నుంచి కోర్టు కమిషనర్ గా బాడిగ జయ పనిచేశారు. ఈ క్రమంలోనే కాలిఫోర్నియాలో కుటుంబ న్యాయ సలహాల రంగంలో నిపుణురాలిగా గుర్తింపు పొందారు. కాలిఫోర్నియాలోని department of health care services అటార్నీగా, governor కార్యాలయ అత్యవసర సేవల విభాగంలో కూడా ఆమె పనిచేశారు. అమెరికాలో తెలుగు మహిళ జడ్జి కావడంతో ఆమె బంధువులు, సొంత గ్రామవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో జడ్జి పదవిని అలంకరించిన తొలి తెలుగు మహిళగా చరిత్ర సృష్టించారు. జయతో పాటు మరో భారత సంతతికి చెందిన న్యాయమూర్తి రాజ్ సింగ్ భదేషా సహా 18 మందిని న్యాయమూర్తులుగా నియమిస్తూ గవర్నర్ న్యూసోమ్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు.